మనం మీ పేరు చెప్పండి.
అన్న నా పేరు వీరవెల్లి రాజేష్ అన్న.
మీరు యూత్, ఆర్యవైశ్య మహాసభకి ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
అన్న తప్పకుండా అన్న, యువత రాజకీయాల్లో రావాలి, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం రావాలనేది నా కోరిక అన్న. రేపటి రోజున నేను అధ్యక్షుడు అయితే ఏదైతే ఆర్యవైశ్యులు, పేద ఆర్యవైశ్యులు వెనుకబడినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కళ్యాణం, వాళ్ళకి ఏమైనా
చెప్పండి, మీరేం చేస్తున్నారు, ఇంకా మిగతా వివరాలు చెప్పండి. గెలిస్తే
పేద ఆర్యవైశ్య మహిళలకి కళ్యాణానికి సంబంధించి సహకరించడం, ఎవరైనా పేద ఆర్యవైశ్యులు కానీ వెనుకబడిన ఆర్యవైశ్యులు కానీ చనిపోతే 2000 రూపాయల ఆర్థిక సాయం, అదేవిధంగా విద్యార్థులు మెరిట్ విద్యార్థులు ఉంటే వారికి కాలేజ్ యాజమాన్యంతో మాట్లాడే రాయితీ, వైద్య విషయంలో హాస్పిటల్స్తో మాట్లాడే రాయితీ, అదేవిధంగా పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ కోసం పిల్లలకి ట్రైనింగ్ క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ చేయాలనేది నా ఉద్దేశం. గెలిపిస్తుంది
ఒకటి చెప్పండి, ఖమ్మం టౌన్లో 40,000 మంది ఆర్యవైశ్యులు ఉంటే కేవలం 5,000 ఓట్లతోనే ఎన్నికలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో ఇది ఏమైనా పెంచే అవకాశం ఉందా?
సార్. తప్పకుండా
ఈ కొద్ది మంది ధనిక వర్గాల ఓట్ల మహాసభలాగా లేకపోతే ధనిక ఆర్యవైశ్య ఎన్నికలాగానే జరుగుతాయి భవిష్యత్తులో కూడా?
అట్లా ఏం లేదన్న. వాస్తవంగా ఏంటంటే అన్న, ఇది 125 రూపాయలు, 125 రూపాయల అన్న అన్న
అంటే ఈ రాజకీయ పార్టీలు మీరు యంగ్ యువతరం, అదేవిధంగా అడ్వకేట్ అని విన్నాను నేను.
అన్న
మరి యువతరం యంగ్, మరి పేద ఆర్యవైశ్యుల్ని మీలాంటి యువతరం కలుపుకొని పోకపోతే ఎవరు కలుపుకొని పోతారు? వాళ్ళకి సంబంధించి ఈ 5,000 6,000 ఓట్లు 30,000 40,000 ఓట్లు పెంచే అవకాశం ఉందంటారా భవిష్యత్తులో?
100% 100కి 100% చేస్తామన్న. నెక్స్ట్ ఇయర్ కల్లా 100% చేస్తామన్న.
ఈ ఎన్నికలు ధనిక ఆర్యవైశ్యుల ఎన్నికలు అంటున్నారు, నిజమేనా?
<laughs>
ఎందుకంటే 40,000 మంది ఆర్యవైశ్యులు ఉంటే 5,000 ఓట్లే ఉన్నాయి అనేది, సభ్యత్వం 500 ఉంది, దాన్ని ఏమైనా తగ్గించే ప్రయత్నం ఉందా?
అంటే మహాసభలో 125 రూపాయలు గతంలో ఉండండి, ఇప్పుడు 525 రూపాయలు చేశారు.
పేద ఆర్యవైశ్యులు తీసుకోలేకపోతున్నారు కదా.
మనం ఎన్నికైన తర్వాత తప్పకుండా రాష్ట్ర మహాసభతో మాట్లాడి ఒక సామాన్య ఆర్యవైశ్యుడు ఏదైతే సభ్యత్వం కట్టగలరో దాన్ని తీసుకెళ్లే దృష్టిలో చేయడం జరుగుతుందన్న.
మా జూబ్లీ క్లబ్ ఎన్నికల్లాగా ఓన్లీ అధ్యక్ష ఎన్నికలే జరుగుతున్నాయి ఆర్యవైశ్య మహాసభలో. ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, ఇద్దరు సహాయ కార్యదర్శులు, ఇద్దరు ఉపాధ్యక్షులు పెట్టొచ్చు కదా. అట్లా ప్యానల్ లాగా ఉంటుంది, అది ఒక డెమోక్రటిక్గా ఉంటుంది.
అంటే వాస్తవం
ఇదంతా నియంతృత్వంగా ఉంది ఆర్యవైశ్య మహాసభ అని బయట సామాన్య ఆర్యవైశ్యులు చెప్తున్నమాట.
అంటే మహాసభ నియమావళి ప్రకారం, బైలా ప్రకారం ఆ రాసిన బైలాలో అలా ఉంది.
అంటే ప్రజలు ఆర్యవైశ్య మహాసభలో ఆర్యవైశ్య ప్రజలు కోరుకుంటున్న విధంగా లేదు అనేది.
అవును అవును, 100% దాని బైలాలో మనం చేయాలి, బైలా మార్చాలి, బైలాలో ఉంది కాబట్టి ఆ విధంగా తప్పకుండా సార్.
ఓకేనా, మీరు గెలిస్తే ఏం చేయబోతున్నారు?
ఇందాక చెప్పాను కదా, నా హామీలో నా మెమోరాండం అన్నీ మీరు చూశారు, తప్పకుండా అవన్నీ అమలు చేస్తాను
ఓకే, మళ్ళీ మళ్ళీ కలుద్దాం.
అన్న. Thank you.
All the best.